Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి పాలకూర కిచిడి అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామా. దీనికి పాలకూర అండి ఒక కట్ట తీసుకున్నాను. ఈ విధంగా వాష్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అండి, నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. దానికి చిన్న టీ గ్లాస్ అండి కందిపప్పు. ఈ విధంగా వాష్ చేసుకొని ఒక 15 మినిట్స్ ముందండి ఈ విధంగా నానబెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ గ్లాస్తో తీసుకున్నాను నేను. పాలకూర ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి కావాల్సిన పదార్థాలు అండి మిల్ మేకరు, పొటాటో, పల్లీలు, క్యారెట్, ఆనియన్ అండి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా దినుసులు అండి, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలండి, పచ్చిమిర్చి. వెజిటేబుల్స్ మీ ఇష్టం అండి, ఏవి వేసుకున్నా బాగుంటుంది. నేను కుక్కర్లో చేస్తున్నానండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కొంచెం నేను నెయ్యి వేసుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మొత్తం నెయ్యితో చేసుకున్నా బాగానే ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అండి దీంట్లో జీలకర్ర, ఆవాలు, మసాలా దినుసులు వేసాను, క్యారెట్ వేసాను, పల్లీలు వేసుకోవాలి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. దీంట్లో చూసారు కదండి, క్యారెట్, పొటాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, మిల్ మేకర్ ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అండి ఈ విధంగా కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాను. చిన్నగా కట్ చేస్తే కుక్కర్లో కదా మరి మెత్తగా అయిపోతాయి. దీంట్లో కంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇప్పుడు పాలకూర వేసుకోవాలండి. పాలకూర వేసిన తర్వాత మొత్తం విధంగా కలిపేసుకోవాలి. ఒకసారి మూత పెట్టేసండి, ఒక 3 మినిట్స్ వరకు ఉంచాలి. పాలకూర కొంచెం మగ్గాలండి. చూద్దామా, చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకండి మనం రైస్ నానబెట్టుకున్నాం కదండి, వాటర్ తీసేసి ఈ విధంగా రైస్ వేసుకోవాలండి. ఈ విధంగా ఫస్ట్ అండి పోపులో వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలండి. అప్పుడే రైస్ పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. మరీ ఎక్కువగా కలపకూడదండి, రైస్ నాని ఉన్నాయి కదా, విరిగిపోతాయి. మీ వాటర్ క్వాంటిటీ అండి, నేను 1కి 2 వేసాను వాటరు. తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొత్తిమీర అండి. విజిల్స్ అండి మీ కుక్కర్ని బట్టి మీరు తీసుకొని, నేను 2 విజిల్స్ పెట్టాను.
2 విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు మనం దీంట్లోకి రైతా తయారు చేసుకుందాము. చాలా ఈజీ అండి, సింపుల్గా చేసుకోవాలి, బాగుంటుంది. చూసారు కదా, మజ్జిగ ఈ విధంగా తయారు చేసుకొని దీంట్లోకి ఆనియన్, కొత్తిమీర అండి, అంతే, చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ విజిల్ పోయిందండి, చూద్దాం ఒకసారి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. నచ్చిందా ఫ్రెండ్స్? మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. Thanks for watching. Bye friends.